అంటే ఇప్పుడు తెలంగాణలో పూర్తి స్థాయిలో రాజకీయం ఒక ఎత్తు అయితే మద్యం వ్యాపారంతోనే టార్గెట్లు కూడా 50 లక్షలు.
నిన్ననే 50 లక్షల టార్గెట్లు అనేసి పెట్టిండ్రు.
గత ప్రభుత్వం ఏమో తాగుబోతు రాష్ట్రం అన్నారు, మరి ఇప్పుడు ఏం ట్యాగ్ లైన్ ఇస్తారు మీరు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి తాగుబోతు రాష్ట్రం అని పెడతాం. ఇంకేంది, గత ప్రభుత్వాన్ని ఎంత నిందించిండు. అక్కా చెల్లెమ్మలు పెన్షన్ డబ్బులు తెచ్చుకొని వస్తే కూలికైకిల్ పైసలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఈ కేసీఆర్ గారి పాలనల, ఈ కేసీఆర్ పాలనల, ఈ రేవంత్ రెడ్డి అన్న ముచ్చట, కేసీఆర్ పాలనల తెలంగాణ మొత్తం తాగుబోతుల రాష్ట్రం చేసిండ్రు. మేము వచ్చిన తర్వాత బెల్ట్ షాపులను బంద్ చేస్తాం, బార్ షాపులను బంద్ చేస్తాం, టైం లిమిట్లు పెడతాము, అసలు అంటే బ్రాండీ షాపులను కొంత మొత్తంలో ఎత్తేస్తాము అని చెప్పిండ్రు. ఎక్కడ ఎత్తేసిండ్రు? ఎక్కడ బెల్ట్ షాపులను తీసేసిండ్రు? ఏ గ్రామాలల్లో బెల్ట్ షాపులను తీసేసిండ్రు? ఎవరు అసలు ఇదివరకు ఎంత తాగేటోళ్ళు ఇప్పుడు ఎంత తాగుతున్నారు?
అంటే ప్రభుత్వాలు మారిన తర్వాత విపక్షంలో ఉన్నప్పుడు అద్భుతంగా చెప్తున్నారు, అధికారంలోకి రాగానే ఇట్లా
వచ్చినాకనే వాళ్ళు చెప్పిన మాటలన్నింటినీ మర్చిపోతున్నారు అంతే.
అవును.
ఇంకా.